హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నేను శారీస్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను అండి. ఆల్రెడీ స్టాక్ తెచ్చాను. అన్ని రకాల అన్ని రకాల మోడల్స్ శారీస్ ఉన్నాయండి. ప్రతిరోజు ఒక వీడియో అయితే వస్తుంది ఖచ్చితంగా. నేను చాలా రీజనబుల్ రేట్కే పెడతానండి, అందరూ సపోర్ట్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. స్టాక్ అయితే వచ్చిందండి. వీక్లీ వన్స్ ఖచ్చితంగా అయితే స్టాక్ అయితే కొత్త స్టాక్ అయితే వస్తుంది. ఖచ్చితంగా నేను రీజనబుల్ రేట్కే ఇస్తానండి. మీరు కా కావాలంటే కంపేర్ కూడా చేసుకోవచ్చు, తెలుస్తుంది కదా ఆటోమేటిక్గా. ఏమేమి శారీస్ తెచ్చానో చూ చూద్దాము. చాలా తక్కువకే ఇస్తానండి. శారీస్ అయితే చాలా తక్కువకే ఉంటాయి నా దగ్గర అయితేనా. ప్రతి ఒక్కరు వీడియో చూడండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. అన్ని స్టాక్ అయితే వచ్చాయి. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈ శారీస్ ఏంటివి అనేది చూపిస్తాను. అన్ని స్మూత్ శారీస్ అండి, చాలా స్మూత్ ఉన్నాయి శారీస్ అయితేనా. ఫ్యాన్సీ శారీస్ అన్నీ తీసుకొచ్చాను. మన దగ్గర అన్నీ న్యూ స్టాకే అండి ఉండేది, అన్నీ న్యూ స్టాకే ఉంటాయి, ట్రెండీ స్టాకే ఉంటాయి అన్నీ. జిమ్మిచ్చు శారీస్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ కదా. ఇవి ఒక రకం శారీస్ చూపిస్తాను.
అది వచ్చేసి ఇది గోల్డ్ శారీ.
స్వామి, ఏదైనా డ్యామేజ్ వచ్చే రిటర్న్ కూడా ఉంటుందండి. డ్యామేజ్ వచ్చే రిటర్న్ కూడా తీసుకుంటాను.
Video proof.
Video proof ఉంటే చాలు, రిటర్న్ కూడా తీసుకుంటాను నేను.
అక్కడైతే
ఎస్ఎస్ కొత్త స్టాక్ అండి, అంతా కొత్త స్టాక్ ఇదల్లా.
అక్కడే ఎట్లా
లైట్ కలర్స్.
ఇది ప్రతిరోజు వీడియోలో ఇంకా డీటెయిల్గా
ప్రతి ప్రతిరోజు వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను శారీస్ గురించి, దాని ప్రైజెస్ అన్నీ వీడియో చేస్తాను, అన్నీ రీజనబుల్ రేట్కి ఇస్తాను. అన్నీ ట్రెండీ శారీసే అండి మన దగ్గర ఉండేది, మొత్తం ట్రెండీ శారీసే.
ఎక్కడ
కొరియర్ ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తానండి నేను. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి నేను నెంబర్ మెన్షన్ చేస్తాను. తర్వాత వచ్చేసి సిఓడి ఆప్షను సిఓడి ఆప్షనే పెడదాం అనుకుంటున్నాను అండి. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా ఆన్లైన్లో చూస్తాను కదా, నేను కూడా ఒకరిని నమ్మాలంటే సిఓడి ఆప్షన్ ఉంటే బెటర్ అని నా ఫీలింగ్. ఇప్పుడు మీరు కూడా నన్ను నమ్మాలి కదండి. సో సిఓడి ఆప్షన్ అయితే ట్రై చేస్తాను, మరి అది కుదిరితేనే.
సిఓడి అంటే
సిఓడి ఆప్షన్ అంటే క్యాష్ ఆన్ డెలివరీ.
అంటే
సిఓడి అంటే తెలుసులే అందరికీ. క్యాష్ ఆన్ డెలివరీ ట్రై చేస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే మీరు నన్ను నమ్మాలి కదా.
తెలుసు.
So cash on delivery try చేస్తానండి మ్యాక్సిమం.
ఫోన్పే చేశారు,
ఫోన్పే చేసే వాళ్ళైనా ఫోన్పే చేయొచ్చు, మీ ఇష్టం అది. క్యాష్ ఆన్ డెలివరీ అయినా పెట్టుకోవచ్చు, ఫోన్పే అయినా చేయొచ్చు. ఓకే,
రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
రెస్పా తర్వాత మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చండి.
మీరు కాదు, మీకు చీర చేతికి అందేంత వరకు రెస్పాన్సిబిలిటీ.
చీర మీకు చీర అందేంత వరకు రెస్పాన్సిబిలిటీ మాదండి.
ఆర్డర్ మీరు మీ చీర మీ చేతికి
తర్వాత వచ్చేసి మీ మీరు ఆర్డర్ చేయడమే లేటు, మొత్తం మీ దగ్గరికి చీర వచ్చేంత వరకు మాదే రెస్పాన్సిబిలిటీ. ఓకే, అన్నీ కొత్త న్యూ న్యూ ఐటమ్ అండి, అన్నీ న్యూ ఐటమే. బాందిని శారీస్ చాలా తెచ్చాను స్టాక్ అయితే. రోజు ఒక వీడియో పెడతాను, నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. అన్నీ న్యూ స్టాక్ అండి, ట్రెండీ శారీసే. సరుకు ఏమైనా తెచ్చాను.
ఓకే అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిరోజు ఒక వీడియో శారీస్ వీడియో అయితే పెడతాను, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో శారీ డీటెయిల్స్, ఈ ప్రైస్ ఎంత, ఎలా ఎలా ఆర్డర్ చేసుకోవాలి, నెంబరు అన్నీ మెన్షన్ చేస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ కూడా పెడతాను. మా చీర చీర ఆర్డర్ చేసుకోవడమే లేటు, మీ వరకు తీసుకొచ్చే బాధ్యత నాది. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. Thulasi Sreenivas అఫీషియల్ అని పెడుతున్నానండి, Thulasi Sreenivas అఫీషియల్ ఛానల్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఇదండి స్టాకు. ఓన్లీ ఆన్లైనే కాదు, నేను ఆఫ్లైన్ కూడా సేల్ చేస్తాను. ఓన్లీ ఆన్లైన్లే కాదండి, యూట్యూబ్ ఆఫ్లైన్ కూడా చేస్తానన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త న్యూ న్యూ శారీస్ అయితే పెడతాను. Thank you for watching.